Medak గడ్డపై ఎగిరేది గులాబీ జెండానే. కాంగ్రెస్ మోసపూరిత హామీలపై ప్రజలు ఆలోచనలో పడ్డారు. ప్రభుత్వం లేదని చింతించొద్దు, ప్రతి కార్యకర్తకు అండగా నిలుస్తాం. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎలాంటి దౌర్జన్యాలు చూడలేదు. అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే ప్రతిపక్షాలపై దౌర్జన్యకాండ చేస్తున్నారు. పటాన్చెరు నియోజకవర్గం నుంచి ఎంపీ టికెట్ కేటాయించండి. బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు నియోజకవర్గ స్థాయి పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసిన మాజీ మంత్రి తన్నీర్ హరీష్ రావు. పటాన్చెరు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ స్థానం నుండి గులాబీ జెండా రెపరెపలాడబోతోందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఆదివారం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సన్నాహక సమావేశానికి మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తన్నీర్ హరీష్ రావు, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, శాసనమండలి మాజీ చైర్మన్ భూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు సత్యనారాయణ, మదన్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
నర్సాపూర్ శాసనసభ్యులు సునీతా లక్ష్మారెడ్డి గారు, పెద్దలు మాజీ ఎమ్మెల్సీ భూపాలన్న గారు, అలాగే మన మాజీ శాసనసభ్యులు సత్యనారాయణ సంగారెడ్డి గారు, మదన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న భాగంగా పటాన్చెరు నియోజకవర్గంలో ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ మనం ఆల్రెడీ ఇంతకుముందే కృతజ్ఞత సభ పెట్టుకొని ఉన్నాం. అందరికీ మన ఎమ్మెల్యే ఎలక్షన్లో పనిచేసిన కార్యకర్తలకు అందరికీ, ప్రజలకు అందరికీ కృతజ్ఞత సభ పెట్టుకొని ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఇది తిరిగి రెండవది ఎలక్షన్ తర్వాత రెండోది రేపు రాబో పార్లమెంట్ ఎలక్షన్లో ఏ విధంగా మనం పనిచేయాలి, ఏ విధంగా మనం ఎలక్షన్ కొట్లాడాలి అనే ఆలోచనతో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు హరీష్ గారు దశ మధ్యని మనకు డైరెక్షన్ చేస్తాడు కాబట్టి రేపు రాబో ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరికి టికెట్ ఇచ్చినా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ మన మెదక్ జిల్లా నుంచి రాష్ట్రంలోనే దిమ్మ తిరిగిపోయే రీతిలో పటాన్చెరు నియోజకవర్గానికి వెళ్ళి భారీ మెజారిటీ ఇస్తామని మీ అందరి తరఫున నేను మాట ఇస్తున్నాను సోదరులారా. ఎందుకంటే మన అసెంబ్లీ ఎలక్షన్లలో కొన్ని కొన్ని మిస్టేక్ జరిగినాయి, మన నియోజకవర్గంలోనే చాలా తప్పులు జరిగినాయి. ఆ తప్పుల ముంగడికి పోవద్దు మనం. ఆ తప్పులు జరగకుండా ప్రతి ఒక్కరిని గ్రామాలలో నిన్ననే మనము నియోజకవర్గ స్థాయి సర్పంచులకు సన్మానించుకున్నాం, ఉప సర్పంచులు సన్మానించుకున్నాం, గౌరవ మెంబర్లను పిలుచుకొని భోజనం పెట్టి వాళ్ళకు గౌరవించడం జరిగింది. తప్పకుండా మీరందరూ మీ మీ గ్రామాలలో రేపు పార్లమెంట్ ఎలక్షన్ ఏమాత్రం తప్పు చేసినా రేపు మనకు లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్ కానీ, రేపు మున్సిపల్ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎంపీటీసీ.
ఎలక్షన్ కానీ, సింగిల్ విండో ఎలక్షన్ కానీ, కార్పొరేట్ ఎలక్షన్ కానీ మనకి ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని, మాజీ సర్పంచులను, సర్పంచులను, గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులను, యువకులను, మహిళలను అందరినీ గౌరవించి వాళ్ళని పలకరించి మేము పార్లమెంట్ ఎలక్షన్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు, కొత్తగా వచ్చిన గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి తీసుకున్న నిర్ణయాలను ప్రజలకు తెలియజేసి మేము పార్లమెంట్ ఎలక్షన్లో మన అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా తప్పకుండా మనం అందరం భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒకటి ఇంకోటి కూడా మా మాకు మా స్వార్థం గురించి ఒక మాట చెప్తా, మీరు ఏమనుకు ఏమనుకున్నట్టు మా నియోజకవర్గంలో ఇద్దరు ఆశిస్తా ఉన్నారు. పెద్దలు భూపాలన్న గారు, అనిల్ గారు ఆశిస్తా ఆశిస్తా ఉన్నారు. వారికి మీరు ఇస్తే, మీరు ఎవరికి ఇచ్చినా మేము తప్పకుండా వారిని గౌరవించి ముందుకు తీసుకొని పోతామని తెలియజేస్తూ, మాకే స్వార్థం ఉంది కాబట్టి నోటీసులో పెడతా ఉన్నాం. కాబట్టి దయచేసి ఆ విధంగా మీరందరూ కార్యకర్తలందరూ కంకణవంతులై సైనికులుగా పనిచేసి పటాన్చెరు నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల కోడ్ రాకముందే నాలుగు వేల పెన్షన్ స్టార్ట్ చేయి. నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీ చేయి. నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా మా అక్క చెల్లెలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యి. ఇవి ఇస్తే మేము కూడా శభాష్ అంటాం, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. ఇంత మాట చెప్పకు. నీకు నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మేము గొంతెమ్మ కోరికలు కోరలేదు. నువ్వు చెప్పిన దాన్నే చేయమంటున్నావు. నువ్వు డిసెంబర్ తొమ్మిది రెండు లక్షల రుణమాఫీ చేస్తాను, పార్లమెంట్ ఎన్నికల్లోపు చెయ్యి, మేము తప్పకుండా హర్షిస్తాం, సహకరిస్తాం. నువ్వు అన్నావు డిసెంబర్ నాలుగు వేల పెన్షన్ ఇస్తాను, దయచేసి మా అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ ఇయ్యి, మేము కూడా నీకు సహకారం అందిస్తాం. ఇచ్చిన మాట నిలబెట్టుకునే దాన్ని దృష్టి పెట్టు. లేదంటే మన కార్యకర్తలు పార్లమెంట్ ఎన్నికల్లో మనం ప్రజలకు సంపాదించాలి. ఈ పెన్షన్ దారులు లేదా నలభై నాలుగు లక్షలు ఇగో జనవరిలో పెన్షన్ ఎగ్గొట్టిండ్రు, నాలుగు వేలకు మోసం చేసిండ్రు అని అవ్వాతాతలకు మనం సంపాదించుకోవాలి. మళ్ళా కారు గుర్తు కొట్టేసినట్టు వాళ్ళందరినీ ఇప్పటి నుంచే మనం తయారు చేసుకోవాలి. నిరుద్యోగ యువతకు ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు అని యువతలో చైతన్యం తేవాలి. యువతను మన బీఆర్ఎస్ పార్టీకి ఓటేసుకుంటే మనం ప్రయత్నం చేసుకోవాలి. రైతులు రెండు లక్షల మాఫీ అని మోసం, కరెంటు విషయంలో మోసం, ఐదు వందల బోనస్ విషయంలో మోసం. ఈ విషయాన్ని రైతులకు మనం చెప్పాలి. రైతులు ఇవాళ ఈ కాంగ్రెస్ మెడలు వంచి ఇవి అమలు చేయించాలంటే మెదక్ ఎంపీ మన బీఆర్ఎస్ పార్టీ గెలవాలని చెప్పి ఇవాళ మనం ప్రజలు.
చైతన్యం తేవాల్సినటువంటి అవసరం ఉంది. మన భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. మీ ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ఉంటాను, ఎక్కడ అధైర్యపడకండి. ఇది ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ లాంటిది. రోడ్డు మీద కార్ పోతుంటే, మోటార్ సైకిల్ పోతుంటే ఓ స్పీడ్ బ్రేకర్ వస్తే బండి మెల్లగైతే కాదా? అది దాటగానే బండి పికప్ అయితే మళ్ళీ ఫుల్ స్పీడ్ లో పోతుంది. గ్యారంటీ భవిష్యత్తు మనదే ఉంటది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఏడ కూడా ఐదేళ్ళు పాలన చేయలేదు. మొన్న రాజస్థాన్లో గెలిచిండ్రు, ఐదేళ్లకే ఇంటికి పోయింది. ఛత్తీస్గఢ్లో గెలిచిండ్రు, ఐదేళ్లకే ఇంటికి పోయింది. రేపు కూడా తప్పకుండా మనమే గెలుస్తాం. ఇక్కడ ప్రజల్లో ఆలోచన ఉన్నది, మనం ఎంత మంచిగా చేసినాం పటాన్చెరువులా. అదే అమీన్పూర్లా ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ లో తాగడానికి నీళ్లు దొరకక మంచినీళ్ళ బిందెలు పట్టుకొని మా అక్క చెల్లెలు కొట్లాడుతుంటే, ఇవాళ అమీన్పూర్ కానీ, బొల్లారం కానీ, మా తెల్లాపూర్ కానీ, ఇవాళ పటాన్చెరు పట్టణంలో కానీ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీళ్ళిచ్చి అక్క చెల్లెల కష్టాలు తీర్చింది మన బీఆర్ఎస్ పార్టీ కాదా? నూట ఇరవై గుళ్ళు కట్టించింది మన కేసీఆర్. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి కట్టించింది. మనం ఏమన్నా గుళ్ళను దేవుణ్ణి రాజకీయం చేసినామా? రాజకీయాల కోసం మనం ప్రచారం చేసినామా? దేవుడు అందరి వాడు, దేవుడు అందరి వాడు, అన్ని పార్టీలకు దేవుడే ఒకడే.
ఏది పెట్టినా
ఏ పార్టీ ఏ పార్టీలో ఉన్నా రాముడు అందరి వాడు. అందరము రాముడిని మనం ప్రార్థిస్తాం.
వర్జినల్ కాపీ ఛార్జింగ్ పెట్టాలని ఛార్జింగ్ స్టార్ట్ అయ్యాక
రాముడు అంటే మనందరికీ ప్రేమ, గౌరవం. అందువల్ల దాన్ని రాజకీయాలకు వాడ వాడుకునే హక్కు కూడా బీజేపీకి లేదు.
అవసరం లేదు, అది వర్జినల్ కాదు కదా, చెప్పేది అర్థమవుతుంది.
ఎందుకంటే వాళ్ళకి చెప్పుకోవడానికి ఏం లేదు.
ఇచ్చిన కదా, ఇచ్చిన కదా.
ఇగో మేము పేదలకి చేసినాం, కార్మికులకి చేసినాం, రైతులకి చేసినాం, మహిళలకి చేసినాం అని చెప్పుకోవడానికి ఒక నినాదం లేదు కనుక ఇవాళ వాళ్ళు దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మనము ప్రజల్లో అన్ని విషయాలు చెప్పాలి. ఈ పట